నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ nandibhatla srihari sharma గురువు గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి అసలు వారాహి అమ్మవారి పూజా విధానం ఏ విధంగా చేయాలి, నిజంగా అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యం ఏంటి, అమ్మవారికి ధూపం ఏ రకంగా వేయాలి, ఇలాంటి విషయాలన్నీ మనకు మనం తెలుసుకున్నాము, విన్నాము. మనకు తెలియని మరిన్ని విషయాలు ఇప్పుడు గురుగారితో మాట్లాడి తెలుసుకోబోతున్నాం. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి పీఠాధిపతులు, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మూడవ రోజు అమ్మవారి అవతారం ఏంటి, అమ్మవారి అవతారాన్ని మనం ఏ రూపంలో కొలిస్తే కరుణిస్తారు గురువుగారు?
మూడవ రోజు అమ్మవారిని స్వప్నవారాహి రూపంలో కొలుస్తాం. ఇక్కడ మీకు స్వప్నవారాహి గురించి చెప్పాలమ్మా. భూత భవిష్యత్ వర్తమాన కాలాల్ని తెలియచేసే దేవతలలో ఈ స్వప్నవారాహి కూడా ఒకటి. కాబట్టి బాగా గట్టిగా ఉపాసన చేస్తే, ఇప్పుడు మనం కొంతమంది జ్యోతిష్యుల దగ్గరికి వెళతాం, మేము ప్రశ్న అడగండి, మేము తర్వాత రెండు రోజుల తర్వాత రండి అని చెప్తారు.
అవును.
అంటే ఏంటి, స్వప్నంలో అమ్మవారికి ప్రశ్న వేస్తారు. ఆ అమ్మవారు ఉపాసనా పరులు కాబట్టి స్వప్నంలో అమ్మవారు ఆ యొక్క ప్రశ్నకి సమాధానం చెబుతుంది. అంటే భూత భవిష్యత్ వర్తమాన కాలానగా ఈ అమ్మవారిని, ఈ వారాహి అమ్మవారిని మూడవ రోజున ఈ స్వప్న వారాహి రూపంలో ఎవరైతే కొలుస్తారో జరగబోయే సంఘటనలన్నీ కూడా చూచాయిగా తెలుస్తాయి, కనిపించవు, తెలుస్తాయి.
తెలుస్తాయి తెలుస్తాయి. ఓకే, అవును.
సిక్స్త్ సెన్స్ అంటారు కదా, అది ఉపయోగపడుతుంది ఇక్కడ. ఈ అమ్మవారిని రాత్రి దేవత అని అంటారు. ఈ అమ్మవారు లక్ష్మీ అమ్మవారి యొక్క అవతార, వారాహం అవతారం అంటేనే లక్ష్మీ అమ్మవారమ్మ.
అన్ అవును అవును.
కాబట్టి ఈ లక్ష్మీ అవతారమైనటువంటి వరాహ దేవత యొక్క రూపాలలో ఈ స్వప్నవారాహి అత్యంత విశేషమైనటువంటి ప్రసిద్ధమైనటువంటి అవతారంగా చెప్పబడి ఉంది. ఇక ఈ అమ్మవారు ఎలా ఉంటుందంటే చీకటిలో మేఘాలతో కప్పపడి ఉండి మూడు కళ్ళతో ఉంటుందట, త్రినయని అట అమ్మవారు.
మూడు ఆహాహా.
అలాగే మనకు ఈ అమ్మవారు గుర్రాన్ని వాహనంగా చేసుకుని ఉంటుందట. అయితే సాధారణంగా ఏ ఫోటో చూసినా అమ్మవారి కిరీటంలో నెలవంక ఉంటుంది కదమ్మా. కానీ వాస్తవానికి అసలు వరాహ రూపంలో ఉన్న ఏ అమ్మవారికి కిరీటం ఉండదు. ఒక్క స్వప్న వారాహి అమ్మవారికి మాత్రమే కిరీటములో నెలవంక ఉంటుంది. మిగతా అమ్మవార్లకి వరాహాలు కిరీటాలు ఉంటాయి, కానీ ఈ స్వప్న వారాహికి మాత్రమే కిరీటంలో నెలవంక ఉంటుంది.
ఉంటాయి. నెలవంక
ఏ ఫోటోలో నెలవంక ఉంటుందో అమ్మవారి స్వప్న వారాహియే, మామూలు వారాహి కాదు.
స్వప్నవారాహియే. ఆహాహా.
ఇక ఈ అమ్మవారు మనకు గమనించుకుంటే వరాహస్వామి యొక్క రూపాన్ని మనం చూస్తే ఆ వరాహస్వామి యొక్క దంతముల మీద మన భూమండలం ఎలా అయితే ఉందో ఈ అమ్మవారి యొక్క దంతముల మీద కూడా భూమండలం ఉంటుందట.
దంతాల పైన.
ఈ యొక్క స్వప్న వారాహి అమ్మవారి దంతముల మీద భూమండలం నిలుపుకొని ఉంటుందట ఈ అమ్మవారు.
ఓకే.
ఈ అమ్మవారు ఎలా ఉంటుందంటే భారీ ఆభరణాలు కలిగి ఉంటుందట ఈ అమ్మవారు. అంటే పెద్ద పెద్ద ఆభరణాలు ధరిస్తారు చూడండి, అలాంటి అమ్మవారు.
అవును గురుగారు.
మళ్ళీ ఎలాంటి వస్త్రాలు ధరిస్తుందట? మెరుపు మెరుపులతో ఉన్నటువంటి మెరిసే వస్ వస్త్రాలని ధరిస్తుందట ఈ అమ్మవారు. ఇక ఈ అమ్మవారి యొక్క నాలుగు చేతులలో ఒక చేతిలో పాము, ఇంకొక చేతిలో మేక, ఇంకొక చేతిలో గ కత్తి, ఇంకొక చేతిలో డాలు కలిగి ఉంటుందట ఈ అమ్మవారు. కాబట్టి ఈ స్వప్నవారాహి అమ్మవారిని పూజించడం ద్వారా ముందు భవిష్యత్తులో మనకు జరిగే మంచి చెడులని ఈ అమ్మవారు మనకు తెలియజేస్తుంది. ఈ యొక్క అమ్మవారికి బెల్లం పాయసం, కొబ్బరి అన్నాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఈ నైవేద్యాలతో పాటుగా విశేషంగా పనసపండు, దానిమ్మ గింజలు, బెల్లం పానకం, ఇలాచీ పొడి, ఆవు నేతితో చేసిన నువ్వుల లడ్డూలు, చిలకడ దుంప, అలాగే విప్పపూలు, కందగడ్డ, పనసపండు కూడా, ఇవన్నీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి.
కొబ్బరన్నం.
ఇక ఈ అమ్మవారి యొక్క పూజ చేయడం వల్ల ఏం జరుగుతుందనంటే శత్రువులకి మన మీద ఉండే కోపం తగ్గిపోతుంది. కొట్టాలనుకుని వచ్చిన వాడు హాయ్ చెప్పి వెళ్ళిపోతాడు, అలా అన్నమాట.
ఓకే.
ఈ అమ్మవారికి, వారాహి అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం అని చెప్పుకున్నాం కదా.
అవును గురుగారు.
ఈ అమ్మవారికి ధూపంలో గుగ్గిలము, మైషాచి, యాలకుల పొడి, పసుపు పొడి, తెల్ల గురివింజల పొడి, అలాగే తెల్ల జిల్లేడు పువ్వుల పొడి, మరియు మిరియాల పొడి, మిరప పొడి, శొంఠి పొడి, ఈ తొమ్మిది రకాల యొక్క పొడులతో బొగ్గు కుంపటి మీద ధూపం వేస్తే ఇంట్లో ఉన్నటువంటి ప్రయోగ బాధలు ఎవరైతే బాధపడుతున్నారో, నరదృష్టి నరఘోష ఉంటుందో, ఇక కొంతమందికి పిచ్చిగా ప్రవర్తిస్తుంటారు, అటువంటి వారికి తొమ్మిది రోజుల పాటు ఈ యొక్క అమ్మవారి ధూపం వేస్తే చాలా మటుకు గత జన్మలో దయ్యం పట్టినటువంటి అంటారు కదా, ఇవన్నీ తొలగిపోతాయమ్మా. ఇక ఈ అమ్మవారికి తాంబూలం అంటే చాలా ప్రీతికరం. కాబట్టి తాంబూలంలో జాజికాయ, జాపత్రి, ఇలాచి, లవంగాలు, పచ్చకర్పూరము, జువ్వాది ఇలా సుగంధ పరిమళాలు కలిగినటువంటి తాంబూలాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టి, పెట్టినటువంటి వస్తువులు నైవేద్యంగా కుటుంబ సభ్యులందరూ కూడా భుజించవచ్చు, తాంబూలం కూడా స్వీకరించవచ్చమ్మా.
గురువుగారు, నవరాత్రులు అయిపోయిన తర్వాత పదవ రోజు చేయాల్సిన కార్యక్రమాలు ఏమైనా ఉంటాయా గురువుగారు? మళ్ళీ
కొన్ని ఆచారాలు ఉంటాయమ్మా మన యొక్క హిందూ సనాతన ధర్మంలో. కౌళాచారము, వామాచారము, సమయాచారము, దక్షిణాచారములు ఉన్నాయి. ఒక్కొక్క ఆచారాన్ని అనుసరించి నవరాత్రులు చేసే విధానంలో తొమ్మిది రోజులు కొన్ని చేయవచ్చు, తొమ్మిదో రోజు ఉద్యాపన చెప్పవచ్చు.
విశేషముగా కొంతమంది తొమ్మిది రోజులు అమ్మవారి నవరాత్రి పూజా విధానాన్ని సంపూర్ణంగా గావించి పదవ రోజు పూర్ణావతారంగా పదవ రోజు కూడా అమ్మవారిని అర్చించి ఉద్యాపన చేస్తారు.
ఓకే.
ఈ పదవ రోజు ఆదివరాహి అని అంటారు.
హ్మ్.
అమ్మవారిని ఆదివరాహి రూపంలో కొలవాలి. మీకు బాగా చెప్పాలి అని అంటే అరుణాచలేశ్వరునికి దగ్గరికి వెళితే తిరువన్నామలై అని అంటారు, టెంపుల్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆ! అవును.
అలాగే ఆది తిరువన్నామలై టెంపుల్ కూడా ఉంటుంది.
హ్మ్.
అంటే మొట్టమొదటిది అని అర్థం. అంటే మొట్టమొదటి అమ్మవారు ఉద్భవించినటువంటి స్వరూపాన్ని భావన చేసుకుంటూ పదవ రోజున కూడా ఉద్యాపన చేయవచ్చునమ్మా, అందులో ఏమాత్రము తప్పు లేదు.
ఆ! ఓకే. హ్మ్.
ఈ విధంగా పదవ రోజున అమ్మవారికి సంబంధించిన పూజా విధానంగా ఉద్వాసన చేసుకుంటే చాలా మంచిది.
హ్మ్.
ఎవరి మతానుసారం, ఎవరి ఆచారానుసారం తొమ్మిది రోజులైనా చేయవచ్చు, పదో రోజైనా కానీ ఉద్యాపన చేయవచ్చమ్మా.
ఓకే. varahi ammavari గురించి అనగానే అందరూ అంటే పూజ, నైవేద్యము ఇదొక్కటే గురుగారు. ప్రత్యేకించి ప్రతిరోజు నవరాత్రుల్లో ఒకటి నుంచి తొమ్మిది రోజులు ఆ అంటే పదవ రోజు ఉద్యాపన కూడా ఏ రో ఏ రకంగా చేయాలనే విషయాన్ని చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.